హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఆగస్ట్ 8 episode అయితే వచ్చేసిందండి. మీనా ఒంటరిగా వచ్చిందని చెప్పి గజా మనుషులు గుర్తించి ఆ విషయం గజాకి చెప్తారు. ఇక మీనా ఇంటి ముందే కాపు కాసి తెలివిగా అన్ని అప్డేట్స్ గజాకు అందిస్తూ ఉంటారు గజా మనుషులు. అయితే బాలు వచ్చాడని వాళ్ళకి తెలియడంతో బాలు ఎప్పుడు వెళ్తాడా అని ఎదురుచూస్తూ ఉంటారు. సాయంత్రం నుంచి బాలు బాగా కడుపు నిండా తినేసి ఒక కునుకు తీస్తుంటాడు. ఇంకా మరోవైపు జాబ్ పోగొట్టుకుని వచ్చిన మనోజ్ తన తల్లి ప్రభావతికి జాగ్రత్తగా జాబ్ పోయిందని చెప్తాడు. దాంతో ప్రభావతి ఏంట్రా ఎలా చేసావు, ఒక్క పని కూడా సరిగ్గా చేయవా, ఒక్క జాబ్ కూడా చేయవా, ఏంటి ఇదివరకు అంటే పెళ్లి కాలేదు, ఇప్పుడు పెళ్లి కూడా అయింది, రోహిణి భార్య అయింది, ఇప్పుడు తను ఎలా చూసుకుంటూ ఇప్పుడు ఎలా అని గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నీ భార్యకి ఏం చెప్తావరా, చెప్తే నీకు విలువ ఉంటుందా, తను అంత కష్టపడుతుంటే తను అంత రిక్వెస్ట్ చేసి జాబ్ ఇప్పిస్తే దాన్ని పోగొట్టుకొని వస్తావా అంటూ నెత్తి నోరు కొట్టుకుంటుంది. ఇంకా మరోవైపు రోహిణి తన పుట్టింటి నుంచి హడావిడిగా బస్సులు మారుకుంటూ అత్తింటికి బయలుదేరుతుంది. నిజానికి జాబ్ పోవడంతో ప్రభావతి అప్పులు ఎలా తీర్చాలి, ఇంట్లో ఇల్లు తాకట్లోంచి ఎలా విడిపించాలంటూ బాధపడుతూ వాట తాగుతూ ఉంటుంది. ఇక మనోజ్ ప్రభావతి రే నీ భార్యకు కానీ నిజం చెప్పొద్దు, జాబ్ పోయినట్లు చెప్పకు సరేనా అని చెప్తే ఊరుకోదు అంటుంది. సరే అంటాడు మనోజ్. ఈలోగా అలా నీ 40 లక్షలు ఎత్తుకెళ్ళి పిల్ల మీద కేసు పెట్టరా అని సలహా ఇస్తుంది. ఇంకా ఇంతలో రోహిణి వచ్చి ఏంటి మనోజ్ అప్పుడే ఇంటికి వచ్చేసావు అంటుంది. అది వాళ్ళ ఓనర్ ఈరోజు కాస్త త్వరగా వెళ్ళమన్నాడంటమ్మా అంటూ కవర్ చేసేస్తుంది. ఓ అంటాడు మనోజ్. పోనీలే మనోజ్, నువ్వు జాబ్లో సెట్ అవుతావో లేదో అని భయపడ్డాను, పోనీలే బాగానే సెట్ అయ్యావు, ఇలానే నువ్వు నేను కష్టపడితే త్వరగానే ఇంటి మీ అప్పు తీర్చేయచ్చు, ఏమంటారా ఆంటీ అంటుంది రోహిణి. అవునమ్మా నాకు ఆనందం ఆగడం లేదు అని ప్రభావతి కవర్ చేస్తుంది రోహిణి ముందు. వెంటనే కూర్చోమ్మా టీ తెస్తాను ప్రభావతి లోపలికి వెళ్తుంది. కాసేపటికి సత్యం వచ్చి ప్రభావతిని తిడతాడు. ఏ ప్రభా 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 అని గట్టిగా పిలుస్తాడు. ఏంటి అంటుంది. ఏంటి ప్రభా, బాలు తిండికా ఆగడలేదని తెలుసు కదా, ఏదో ఒకటి వండి పెట్టాలి కదా, పాపం వాడు తినడానికి ఇంట్లో ఏం లేవని నాకు కాల్ చేశాడు అంటాడు కోపంగా. ఏం కాదులే బయట తింటాడు, అయినా వాడికి బయట బండి మీద బజ్జీలు తినే అలవాటు ఉంది కదా నాన్న అని అంటాడు మనోజ్. ప్రభావతి కూడా అదే మాట అంటుంది. ఇంకా వీళ్ళు బయట తింటారు అది ఇదని అమ్మ కొడుకు ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇంక ఇంతలో సత్యం బాలు కాల్ చేస్తాడు. బాలు ఏమో ఏమిరా ఏమన్నా తిన్నావా అంటే మా కడుపు నిండా తిన్నాను నాన్న అంటే ఎక్కడ తిన్నావురా అంటే మీనా ఇంట్లో తిని పడుకున్నాను అనడంతో ఆ మాట విని రగిలిపోతుంది ప్రభావతి. అంత రుచికరమైన భోజనం నీకెవరు వినిపించారా అంటే మీనా వాళ్ళ ఇంట్లో తిన్నాను, మీనా వాళ్ళ ఇంటికి వెళ్ళావా అంటాడు. ఇంకా ప్రభావతి కంగారు మామూలుగా లేదా, నా ఇంటికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు అది ఇదని హడావుడి చేస్తే అప్పుడు ఆ ఫోన్లో విన్న బాలు రాత్రికి కూడా ఇక్కడే ఉంటాను నాన్న అని సత్యంతో అంటాడు. సత్యం ఏదో మాట పైకి అనడంతో ప్రభావతి ఇంకా రగిలిపోతుంది. ఇంకా తర్వాత కాసేపటికి బాలు బయలుదేరతాడు. అప్పుడే మీనా బయటికి వస్తుంది బాలుని సాగనంపడానికి. ఆ సమయంలో బాలు గజా మనుషులపై ఒక లుక్ వేస్తాడు, చూస్తాడు వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి. బాలు చూస్తున్నంతసేపు ఫోన్ చూసుకుంటారు. బాలు చూడనప్పుడు మీనా మీద కన్నేస్తూ ఉంటారు.
అది గమనించిన బాలు పూలగంప వెళ్ళి వాచ్ మర్చిపోయిన తీసుకుని లోపలికి పంపించి కార్ స్టార్ట్ చేసి కొంత దూరం వెళ్తాడు. వాళ్ళు వెళ్ళడం చూసి రౌడీలే బాలుగడు వెళ్ళిపోయాడు, గజాన్ని నాకు చెప్తాం పదా అంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళని అలా వెళ్ళనిచ్చి బాలు తిరిగి కారుతో మీనా ఇంటి ముందు ఆగుతాడు. అప్పుడు మీనా వాచ్ తీసుకొచ్చిస్తుంది. ఎక్కర్లేదులే వెళ్ళట్లేదు అని చెప్పి తను వెళ్ళాల్సిన ట్రిప్ కూడా వేరే వాళ్ళకి పురమాయించి తినైతే వచ్చేస్తాడు. మీనా ఇక్కడే ఉంటాను, టీ తీసుకొనిరా అంటాడు. పార్వతమ్మ గారేమో ఆషాఢంలో బాలు తన ముఖం చూడకూడదని పక్కకు తిరిగిపోతుంది. మీనాను పక్కకు పిలిచి మీ అత్తగారికి తెలిస్తే ఏదో ఒకటి అంటారమ్మా, తనని పంపించే అంటుంది. కానీ మీనా అందుకు ఒప్పుకోదు. అమ్మ ఇంటికి వచ్చిన మనిషిని వెళ్ళిపోమన్న సంస్కారం కాదమ్మా, అందులో నా భర్తను వెళ్ళిపోమని నేను చెప్పలేను అని అంటుంది మీనా వాళ్ళ అమ్మగారితో. ఇక రాత్రి అయ్యేసరికి బాలు చక్కగా డిన్నర్ చేస్తాడు. పార్వతమ్మ కంగారు పడుతూ ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆషాఢంలో బాలు ఇంట్లోనే ఉన్నందుకు మీనా మాత్రం అదేం పట్టించుకోదు. చీకటి పడేసరికి ఈ మధ్యలో ఏంటి బాబు అందరూ ఆషాఢం వస్తే పెళ్ళాన్ని వదిలేసి తిరుగుతారు, నువ్వు మాత్రం పెళ్ళాం కోసం వచ్చావా, మా ఆయన అయితే అది ఇది అని చెప్పి ఇంకో ఇంటికి వచ్చిన ఆడవాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా తర్వాత అన్నం తినేసి పడుకుందామని చీకటి పడేసరికి రౌడీలా కాలనీలో మీనా ఇంటి ముందు కాస్త దూరంలో నిలబడి ఉంటే గజ కారు వేసుకొని వస్తాడు. అన్న బాలుగా లేడు వెళ్ళిపోయాడు, మీనా ఫ్యామిలీ మాత్రమే ఉందంటాడు రౌడీ గజాతో. దాంతో ఈ రాత్రి మీనా జీవితంలో మర్చిపోకుండా చేస్తా, మళ్ళీ నా పేరు చెప్తే ఇక్కడంతా భయపడేలా చేస్తాను, ఆ మీనా బాలు జీవితాంతం కుమిలిపోయేలా చేస్తా అంటాడు గజ రౌడీలతో. ఇక బాలు బాగా తినేసి మీనా ఒక దుప్పటి దిండు తీసుకొని పైకి రా అని చెప్పి పైకి వెళ్ళిపోతాడు. అప్పటికేమో వాళ్ళ అత్తగారు చాలా కంగారు పడిపోతారు. ఏంటి ఈ అబ్బాయి ఇక్కడే పడుకుంటా అన్నాడు, వాళ్ళ అమ్మగారు ఏమన్నా అంటారో నాకు భయంగా ఉంది అంటుంది. ఏం కాదులేమ్మా, ఏంటండి మీరు నైట్ ఇక్కడే ఉంటారంటే ఏం వద్దా అంటాడు. లేదండి ఉండండి అంటుంది మీనా. ఇంకా బాలుని అప్పుడు గజా మనుషులు చూడరు. కాసేపటికి మీనా దుప్పటి దిండు పట్టుకొని పైకి వెళ్ళడం చూసిన గజా మనుషులు అన్న మీనా బయటకు వచ్చింది, పైన పడుకోవడానికి వెళ్తుంది అంటారు. దాంతో గజ సంబరంగా ఒక్కోసారి దేవుడు మనలాంటి వెధవలకు కూడా ఛాన్స్ ఇస్తాడురా, కార్ రిపేర్ వస్తే షెడ్లో పడేశాడు, వాడి కారుని పనికి రాకుండా చేసినట్లే వాడి భార్యని ఏలుకోవడానికి వీలు లేకుండా చేస్తాను, ఇప్పుడు అందరి ముందు తలెత్తుకోలేక అది చూస్తుంది, వాడి పొగరు దిగుతుంది, ఇక్కడ జనాల్లో నేనంటే మళ్ళీ హడలు మొదలవుతుంది అంటాడు రగిలిపోతూ. ఇంకా పాలు మీనాలు పైకి వెళ్ళి దుప్పటి పరుచుకొని కూర్చొని కబుర్లు చెప్తూ ఉంటారు. పూలగంప రాత్రి నాకు నిద్రే పట్టలేదు తెలుసా అంటాడు బాలు. ఏమండి నేనే గుర్తొచ్చాను అంటుంది మీనా ఆశగా సిగ్గుపడుతూ. లేదు గొడవ పట్టడానికి లేవు కదా అందుకే బోర్ కొట్టింది అంటాడు బాలు. ఆ మాట కలిగిన మీనా సరే నేను వెళ్తున్నా అంటుంది. సరే వెళ్ళు అంటాడు బాలు. మీరు ఇక్కడ ఉండాల్సిందేనా అంటుంది కోపంగా. ఉండాల్సిందే నువ్వు వెళ్ళు, ఏ పూలగంప తలుపు సరిగా వేసుకో భయ అంటాడు బాలు. దాంతో దానికి ఆ విషయం మాకు తెలుసులే అని చెప్పి కిందకు వెళ్ళిపోతుంది మీనా. ఇంకా తర్వాత మనకి నెక్స్ట్ ఎపిసోడ్లో వచ్చేసి చూపిస్తారండి. ఆ గజ పైకి వెళ్ళి దుప్పటి ముసుగు పట్టుకొని ఉన్నది, పడుకుని ముసుగు కప్పుకొని పడుకున్నది మీనా అనుకొని దుప్పటి తీస్తాడు. ఇంకా బాలు మెలకుగానే ఉండి హాయ్ అంటాడు నవ్వుతూ. మిత్రపోయిన గజ ఈ రోజు నీ అంత చూస్తానురా అంటాడు. సరే అయితే వచ్చే అంటాడు బాలు. ఆ తర్వాత బాలుని కిందకి లాక్కొచ్చి రౌడీలు కొడుతూ ఉంటారు. అలికిడికి మీనా తమ్ముడు తలుపు తీసి అది చూసి అక్క బావ గజ మనుషులతో గొడవ పడుతున్నాడు అంటాడు. నిద్రలోంచి ఉలిక్కి పడినట్లు లేస్తుంది మీనా. ఆ మాటలకు వణికిపోతుంది. మీనాతో పాటు పార్వతమ్మ, సుగుణ కూడా కంగారుగా పైకి లేస్తారు. ఇంకా తర్వాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఇక్కడితో ఎండ్ అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.